నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలోని మహిళా సమైక్య భవనంలో ప్రజా పరిపాలన అవగాహన కార్యక్రమాన్ని ఎంపీడీఓ ప్రవీణ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. సందర్భంగా special officer MPDO Laxman, MPP Nallasarika Hanumanth Reddy, SI వంశీకృష్ణారెడ్డిలు మాట్లాడుతూ ఈ నెల 28 నుండి జనవరి 6వ తేదీ వరకు నిర్వహించే ప్రజా పరిపాలనలో భాగంగా ప్రభుత్వం పొందుపరిచిన 6 గ్యారంటీలను ప్రజలకు అమలు చేయడానికి ప్రతి గ్రామంలో అధికారులు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. పథకాలను ఒకే దరఖాస్తు రూపంలో పొందుపరచడం జరిగిందని ఇటీ విషయాన్ని ప్రజలకు తెలియచేయాలని వారు కోరారు. ప్రజలు ఇటీ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారన్నారు. కార్యక్రమంలో MPP Nallasarika Hanumanth Reddy, MPDO Laxman, SI Vamsikrishna Reddy, సర్పంచులు, ఎంపీటీసీలు, అధికారులు పాల్గొన్నారు.
స్పెషల్ కౌంటర్, ఇంకోటి జనరల్ కౌంటర్ ఒకటి పెట్టుకోవాలి కంపల్సరీ. జనరల్ కౌంటర్ అంటే ఏమైనా తెల్ల పేపర్లు ఇస్తారు. నా ఏమైనా ఇద్దరు గొడవలైనాయి, ఇంటి పక్క ఇంటి పక్క ఏదైనా స్థలం మీద గొడవ ఏదైనా వస్తలేదు, దానికి సంబంధించి జనరల్ అప్లికేషన్ ఒకటి, జనరల్ కౌంటర్ ఒకటి పెట్టండి దయచేసి. మళ్ళీ కేసారంలో 240 హౌస్ హోల్డ్స్ ఉన్నాయి, అక్కడ 3 కౌంటర్లు. మైలారంలో 495 హౌస్ హోల్డ్స్ ఉన్నాయి, అక్కడ 5 కౌంటర్లు. గోవిందపల్లిలో 400 హౌస్ హోల్డ్స్ ఉన్నాయి, 4 కౌంటర్లు. ఇంద్రనగర్ తాండాలో 82 హౌస్ హోల్డ్స్ ఉన్నాయి, ఒకటే కౌంటర్. మద్దుల తాండాలో 185 హౌస్ హోల్డ్స్ ఉన్నాయి, 2 కౌంటర్లు. వాడి 29 నాడు తహసీల్దార్ గారు వస్తారు, 234 హౌస్ హోల్డ్స్ ఉన్నాయి, 3 కౌంటర్లు. దీంట్లో +1 ఒకటి జనరల్, 3 + 1 వేసుకోండి జనరల్. తర్వాత
చేసుకున్నాలంటే మనము మార్పు రావాలని కోరుకున్నాము. మనకు మార్పులు 6 గ్యారెంట్లు మన ముఖ్యమంత్రి గారు ఇచ్చిండు. ఈ 6 గ్యారెంట్లు మనము అమలు చేసుకోవాలంటే మీరు ప్రజల్లోకి అందరూ సెక్రటరీలు అందరూ ప్రతి ఒక్కరు బాగా పనిచేస్తేనే ఈ 6 గ్యారెంట్లు ప్రజల్లోకి పోతాయి. ప్రజలందరూ మనకేం చెప్పిండు మన ముఖ్యమంత్రి గారు అని తెలుసుకొని మీరందరూ అందరూ మనుషుల ఎవరినే కానీ ఓపికగా చెప్తేనే వాళ్ళకి అర్థమవుతుంది. మనకి ఇప్పుడు ఈసారి ఎన్నిసార్లు చెప్పినా మనకు అర్థమవుతలేదు. వాళ్ళకి తెలియని వాళ్ళకైతే ఇంకా ఆయన అర్థం కాదు. ప్రతి ఒక్కరు మనం మార్పు కావాలనుకున్నాము. మార్పు తెచ్చుకోవాలంటే ప్రతి ఒక్కరికి మన గ్రామ సభలో ప్రతి ఒక్కరికి చెప్పాలి. సెక్రటరీలే కానీ అందరూ అంగన్వాడీ టీచర్లే కానీ చాలా పనిచేయాలని కోరుకుంటున్నాను.
ఉద్దేశంతో ఇలాంటి ప్రోగ్రాన్ని కండక్ట్ చేస్తుంది కాబట్టి యాజ్ ఏ ఎంప్లాయీగా మనం కూడా, అంటే ఇప్పుడు సర్పంచ్ ఎంప్లాయీస్ కూడా మీరు ప్రజల చేత ఎన్నుకోబడ్డారు, వాళ్లకు మనం ఎటువంటి అసౌకర్యం కలిగించకుండా కొంచెం సామరస్యంగా ఎటువంటి గొడవ జరగకుండా కొంచెం క్రమశిక్షణతోటి అందరూ కూడా అప్లికేషన్స్ గవర్నమెంట్ సబ్మిట్ చేయడానికి అని చెప్పేసి ఈ 8 రోజుల ప్రోగ్రాన్ని గవర్నమెంట్ ప్రతిపాదించింది. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకొని మన ఎంప్లాయీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏంటంటే తెలియని వాళ్ళందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ అప్లికేషన్ ఫామ్ను ఎలా నింపాలనే ఉద్దేశంలో ఇప్పటి వరకు మన అధికారులందరూ కూడా చెప్పడం జరిగింది. అదే అన్ని ప్రజలందరికీ కూడా చేరవేసుకుంటూ అందరూ సహకారం అందించుకుంటూ ఈ ఫామ్లన్నింటినీ కూడా సబ్మిట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. మా పోలీస్ శాఖ తరఫున మీ అందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి, వచ్చిన వాళ్ళని కొంచెం ఎవరిని కూడా దురుసుగా ప్రవర్తించకుండా, దురుసుగా ప్రవర్తిస్తే ఏమవుతుందంటే ఆ కౌంటర్ మొత్తం క్లోజ్ చేయాల్సి వస్తుంది. అంటే ఏమన్నా గొడవ అయిందనుకోండి, అప్పటి వరకు అయితే కొద్దిసేపు ఆపాల్సి వస్తుంది. ఆపినప్పుడు ఏమవుతుంది, తీసుకోవాల్సిన పరిస్థితి ఆగిపోయి వాళ్ళకి ఏంటంటే అసౌకర్యం కలిగించుకుంటూ వేరే విధంగా మళ్ళీ ఇంకొక రోజు వాళ్ళకు అవకాశం కల్పించడము అట్లాంటిది అంటే ఏంటంటే గవర్నమెంట్కి ఎక్స్ట్రా బర్డెన్ అయింది. కాబట్టి అట్లాంటి కాకుండా ఎవరు కూడా అధికారులు దురుసుగా ప్రవర్తించకూడదు. అదేవిధంగా ఒక వాళ్ళకి తెలియదు, ఎక్కువ శాతము ప్రజలకు కూడా ఎక్కువ తెలియదు కాబట్టి వాళ్ళకి తెలియజేసుకుంటూ వాళ్ళకు చెప్పుకుంటూ ఈ ఫామ్స్ అనేవి రిసీవ్ చేసుకుని గవర్నమెంట్కు ఫార్వర్డ్ చేయాల్సిందిగా అందరికీ కూడా కోరుతున్నాము. Thank you sir. అందరికీ కూడా అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
నైటే ఇప్పుడు మహిళా సంఘం ఒక వివో అధ్యక్షురాలు ఉంటారు, వాళ్ళకి సంబంధించిన ఒక పర్సన్ పెట్టుకుంటారు. వాళ్ళ సంఘంలో ఉన్న 20 మందికి 20 మంది ఆమె బాధ్యత అప్పచెప్తుంది, ఆమె నింపించేస్తుంది. లేదు మీ ఇంట్లో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మాకు తెలుసు, మీరు నింపేసుకుంటారు.
అంటే ఇది మీకు అప్లికేషన్ గ్రామ సభ రోజే ఇవ్వాలా?
గ్రామసభ రోజే అదే చెప్తున్నాం మీకు, రేపటి నుండి
ఇక్కడ నేను చెప్తా, ప్రతి గ్రామ పంచాయతీలో అప్లికేషన్ తీసుకుంటారు. ఇక్కడ గ్రామ సభలు ఆ రోజు గ్రామ సభ జరిగిన రోజే ఇవ్వాలని లేదు, రేపటి నుంచి దర్పల్లిలో స్టార్ట్ అవుతాయి. ప్రతి 22 గ్రామ పంచాయతీలో స్టార్ట్ అవుతాయి. ఇంకోటి నేను చెప్పేది ఏంటంటే, ఒకటి తాండాలు ఉన్నాయి కదా, తాండాలు కొన్ని కొన్ని తాండాలు ప్రముఖమైన ప్లేస్ ఉంటుంది.
తీసేసుకో, ఒకటే కౌంటర్లు తక్కువ.
దయచేసి గ్రామ పంచాయతీలో పెడతామని దాన్ని జిద్దు పట్టకండి. దయచేసి మీరు కూడా అక్కడ గ్రామ పెద్దలు వాళ్ళందరి వాళ్ళ యొక్క అభిప్రాయాలు కూడా తీసుకొని అందరికీ యోగ్యమైన అందరికీ వసతి ఉన్నటువంటి ప్లేస్లో పెడితే సంతోషం. ఎందుకంటే అక్కడ నుంచి ఇక్కడ నుంచి రావాలని కొంచెం గొడవ జరిగితే మరి దీన్ని ఫెయిల్ కాకుండా కావద్దు. దయచేసి మీ అనుకూలతను బట్టి, ప్రజల అనుకూలతను బట్టి వెన్ను ఫిక్స్ చేసుకోండి. అందరూ.